నమస్తే, welcome to fast news. నేను సహస్ర. ముందుగా న్యూస్ అప్డేట్ చూద్దాం. అన్నమయ్య జిల్లా rayachoti పట్టణంలోని rayachoti జనసేన ఇన్ఛార్జ్ నిమ్మనపల్లి పవన్ కళ్యాణ్ స్వగృహంలో పీఠాధిపతి పగడాల లక్ష్మీపతి గారు ఫాస్ట్ న్యూస్ 2025 క్యాలెండర్ను ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో fast news chairman Peddapalli Shekhar గారు మరియు fast news AP state bureau Peddapalli Ashok Kumar, Ramapuram మండలం రిపోర్టర్ వీరేంద్ర కుమార్, ప్రకాష్, జనసేన rayachoti ఇన్ఛార్జ్ పవన్ కుమార్, టీడీపీ నాయకులు రెడ్డయ్య పాల్గొన్నారు.
హరి ఓం శ్రీమాత్రే నమః. హర హర మహాదేవ శంభో శంకర. ఈరోజు rayachoti అన్నమయ్య జిల్లా నియోజకవర్గంలో ఫాస్ట్ న్యూస్ పెద్దపల్లి శేఖర గారు మా చేతుల మీదుగా క్యాలెండర్ ఆవిష్కరణ చేయడము జరిగింది. ఆయన ఎంతో ఉన్నత స్థాయికి ఎదగాలని, ఫాస్ట్ న్యూస్ ప్రపంచమంతా వ్యాపించాలని, ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని, ప్రజలకు ఎన్నో సేవలు అందించగలగని మా విశ్వాసం. అతనికి మా సహాయం ఎప్పుడూ ఉంటుంది. పెద్దపల్లి శేఖర గారికి, ఆయన యజమానానికి మా కృతజ్ఞతలు తెలుపుకుంటూ తెలియజేస్తున్నాం. ప్రజలు అందరూ మన సంప్రదాయాలను పాటిస్తారని బండెన స్వామి ఆలయ పీఠాధిపతిగా నేను కోరుకుంటున్నాను.